సో డొనాల్డ్ trump అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత కీలక పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయని చెప్పొచ్చు. అలాంటిదైనా సుంకాలకు సంబంధించి, వీసాకి సంబంధించి ఎన్నో రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్ అయితే పెట్టారు. అంటే వీసాలు చూసుకుంటే గనక ఒకవేళ యూనివర్సిటీ క్లాసెస్ అటెండ్ అవ్వకపోతే వీసాలు రద్దు చేస్తామని, అండ్ అలాగే సుంకాలకు సంబంధించి మొన్నటి వరకు 25% ఉన్న సుంకాలని ఏకంగా 50% చేస్తారంటూ కూడా ఆయన కొన్ని కీలకమైన వ్యాఖ్యలు అయితే చేశారు. సో ఈ క్రమంలో అంటే ఇతర దేశాల్లో షూట్ చేసి ఒకవేళ యుఎస్ లో కనుక రిలీజ్ చేస్తే 100% ట్యాక్స్ విధిస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అండ్ అలాగే సుంకాలు చూసుకుంటే కనుక మొన్నటి వరకు 25% ఉన్న ట్యాక్స్ ని రష్యా నుంచి చమురు కొనుగోలు చేసిన విషయంలో ఏకంగా 50% పెంచుతూ అయితే డొనాల్డ్ trump కొన్ని కీలకమైన డెసిషన్స్ అయితే తీసుకున్నారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే వీడేంటంట్రా బాబు అంటూ కూడా భారతీయులు తమ తలలు పట్టుకునే పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పొచ్చు. అంటే ఏవైతే డొనాల్డ్ trump తీసుకున్నారో డెసిషన్స్, ఆ డెసిషన్ కి ఈవెన్ యుఎస్ ఇక్కడ వాళ్ళే కాదు, భారతదేశం వాళ్ళే కాదు, ఏకంగా విదేశీయులు యుఎస్ వాళ్ళు కూడా యాంటీగా ఉన్నారని చెప్పొచ్చు. సో అంటే ఐటీకి సంబంధించి ఫస్ట్ ప్రిఫరెన్స్ అమెరికాకే ఇవ్వాలి, భారత్ కి ఇవ్వద్దు అంటూ కూడా చెప్పడం జరిగింది. అండ్ అలాగే నాసాకి సంబంధించి కూడా పరిమితమైన వాళ్ళు పనిచేస్తున్నారే, సో ఈ నేపథ్యంలో వాళ్ళని తీసేయాలంటూ కూడా చెప్పడం జరిగింది. సో సుమారు 3000 మంది వరకు అయితే ఎవరైతే ఉన్నారో జాబ్ చేస్తున్నారో నాసాలో వాళ్ళు కూడా ఒకేసారిగా రిజైన్ చేశారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో trump తీసుకున్న డెసిషన్స్ వెనకాల కూడా ఒక పీటర్ నవారే హస్తం అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అంటే సుంకాలు ఏవైతే 50% చేశారో, చేసిన తర్వాత రత్నాభరణాలు కానివ్వండి, లేకపోతే దుస్తుల మీద ఒక వేట్ అయితే పడిందని చెప్పొచ్చు. అలాంటిది సుంకాలు పెంచడానికి వెనకాల పీటర్ నవారే హస్తం ఉందంటూ కూడా వార్తలు అయితే వినిపించాయి. అంటే పీటర్ నవారే చూసుకుంటే కనుక అమెరికాలో వాణిజ్య సలహాదారుడుగా trump అయితే ఎన్నుకున్నారని చెప్పొచ్చు. అలాంటిది ఆయన ఏకంగా అంటే ఆయనకి ఇచ్చే డెసిషన్స్ కాకుండా కూడా ప్రతి దానికి కూడా ఒక రైట్ హ్యాండ్ గా వ్యవహరించారని చెప్పొచ్చు డొనాల్డ్ trump కి. మరి ఈ నేపథ్యంలో ఈవెన్ trump వర్గీయులు కానివ్వండి, అమెరికన్స్ కానివ్వండి, పీటర్ నవారే యొక్క హిస్టరీ తెలిసిన తర్వాత ఇలాంటి అతన్ని ఎందుకు ఎంచుకున్నారంటూ కూడా అందరూ ఆశ్చర్యానికైతే గురయ్యారని చెప్పొచ్చు. సో అంటే Elon Musk and Donald Trump కి మంచి సంబంధాలు ఉన్నాయని చెప్పొచ్చు. అలాంటిది వీళ్ళిద్దరికైతే విభేదాలు వచ్చిన విషయం మనకు తెలిసిందే. అంటే సో ఎన్నికలప్పుడు ఎలన్ మస్క్ చూసుకుంటే గనక డొనాల్డ్ trump కి ఎంతో సపోర్ట్ చేశారని చెప్పొచ్చు. అలాంటిది వీళ్ళ మధ్య విభేదాలు అయితే ఎక్కువయ్యాయి. దీనికి రీజన్ కూడా పీటర్ నవారే అంటూ చెప్తున్నారు. సో అంటే ఎలన్ మస్క్ డైరెక్ట్ గానే చాలా సార్లు వేదిక మీద పీటర్ నవారే పేరు తీసి కూడా మాట్లాడారని చెప్పొచ్చు. అంటే ఏది ఏమైనా ఎంతమంది వర్గీయులు వ్యతిరేకించినా, ఎంతమంది చెప్పినా కూడా డొనాల్డ్ trump పీటర్ నవారేని వెనకాలేసుకొని రావడము, ఆయన సపోర్ట్ తీసుకోవడం అయితే మానట్లేదని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఎలన్ మస్క్ కూడా డోస్ అనే పదవి నుంచి అయితే తప్పుకున్నారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో అనేక మార్పులు చేర్పులు అయితే వచ్చాయని చెప్పొచ్చు డొనాల్డ్ trump అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత. అంటే నెక్స్ట్ చూసుకుంటే కనుక మొన్న రీసెంట్ గా చైనా అధ్యక్షుడిని మోదీ కానివ్వండి, రష్యా అధ్యక్షుడు పుతిన్, అలాగే జిన్పింగ్ అయితే ముగ్గురు అయితే కలిసిన విషయం మనకు తెలిసిందే. సో దీనికి సంబంధించి కూడా trump కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అంటే అనవసరంగా భారత్ ని దూరం చేసుకున్నాను, రష్యాని దూరం చేసుకున్నాను అంటూ కూడా చెప్పడం జరిగింది. కాకపోతే నాకు ప్రధాని మోదీకి మంచి సంబంధం ఉంది, కానీ మోదీ కొన్ని పనులు చేయడం నాకు నచ్చడం లేదు అంటూ కూడా చెప్పడం జరిగింది. అంటే ఒక విధంగా చూసుకుంటే కనుక డొనాల్డ్ trump ఆవేదన వ్యక్తం చేశారు భారత్ ని దూరం చేసుకునే విషయంలో. సో ఒకంత తగ్గారని చెప్పొచ్చు ఇవంటి వ్యాఖ్యలు చేసిన విషయంలో. అలాంటిది మోదీ కూడా దానికి సంబంధించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అంటే డొనాల్డ్ trump ఏవైతే చేశారో వ్యాఖ్యలు అవన్నీ వాటికి సమర్థమే అంటూ కూడా చెప్పడం జరిగింది. సో మరి ఈ క్రమంలో ఇద్దరి మధ్య ఒక బిగ్ వార్ అయితే నెలకొందని చెప్పొచ్చు. అంటే అలాగే అంటే డొనాల్డ్ trump చూసుకుంటే కనుక ఎన్నో అవకతవకలైన డెసిషన్స్ తీసుకుంటూ ఎంతో మంది ఆయనకి యాంటీగా ఉన్నారని చెప్పొచ్చు. అంటే భారతదేశంలోనే కాదు ఆయన దేశంలో కూడా ఎంతో మంది యాంటీగా అయితే ఉన్నారని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు ఇందులో చూసుకుంటే కనుక ఫెడరల్ దళాలను మోహరించడాన్ని వ్యతిరేకిస్తూ వాషింగ్టన్ లోని డీసీలో కూడా చాలా మంది రోడ్లు ఎక్కారని చెప్పొచ్చు. అలాంటిది ఫెడరల్ దళాలని మోహరించడము ఉపసంహరించుకోవాలంటూ కూడా చాలా మంది ఇవాళ చెప్పడం జరిగింది. సో ఈ క్రమంలో చికాగో ఇమిగ్రేషన్స్ మీద కూడా ఆయన ఒక వార్ అయితే చేస్తున్నారని చెప్పొచ్చు. అంటే వేరే దేశాల వల్ల కాదు, ఏకంగా ఆయన దేశం మీద కూడా ఆయనకు పడట్లేదు, ఆయన దేశం మీద కూడా ఆయన ప్రతాపం చూపిస్తున్నారని చెప్పొచ్చు. ఆ విధంగా చూసుకుంటే కనుక trump వెళ్ళిపోవాలి, trump మాకు అక్కర్లేదు అంటూ కూడా అక్కడ యుఎస్ లో వాళ్ళు అగేనెస్ట్ గా, trump కి అగేన్స్ట్ గా నినాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఇవాళ ఏర్పడిందని చెప్పొచ్చు. సో అంటే డొనాల్డ్ trump ఇలాంటి డెసిషన్స్ తీసుకోవడానికి రీజన్ ఏంటి, అండ్ మోర్ ఓవర్ గా భారత్ ని టార్గెట్ చేసుకుంటూ ఇలాంటివి ఎందుకు తీసుకుంటున్నారంటూ కూడా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు చూసుకుంటే కనుక యుఎస్ సమావేశాలు కూడా రాబోతున్నాయి. ఏదైతే ఆవేదన అంటూ కూడా డొనాల్డ్ trump చేశారో అది కూడా దాని వెనకాల వ్యూహం ఉందంటూ కూడా చెప్తున్నారు. అంటే యుఎస్ సమావేశాలకి మోదీ అటెండ్ అవ్వాలని దాంతో ఇలాంటి వ్యాఖ్యలు చేశారా అంటూ కూడా చెప్తున్నారు. కాకపోతే మోడీ చూసుకుంటే కనుక యుఎస్ సమావేశాలకైతే దూరంగా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఎన్నో మార్పులు చేర్పులు, ఎన్నో రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్ మధ్యలో ఇలాంటి గొడవలు తలెత్తాయని చెప్పొచ్చు. సో ఏకంగా భారతదేశం కాదు, ఈవెన్ సొంత దేశాల వాళ్ళు కూడా డొనాల్డ్ trump కి యాంటీగా చాలా మంది తయారయ్యారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో అసలు డొనాల్డ్ trump దీనికి సంబంధించి ఎలాంటి వ్యాఖ్యలు చేశారో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. వాషింగ్టన్ డీసీ trump పై నిరసన గలం. అమెరికా అధ్యక్షుడు trump పై స్వదేశంలో నిరసన గలం వెల్లువెత్తుతుంది. దేశ రాజధాని నగర వీధుల్లో ఫెడరల్ దళాలను మోహరించడాన్ని వ్యతిరేకిస్తూ శనివారం వాషింగ్టన్ డీసీలో. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక అమెరికా అధ్యక్షుడు trump పై స్వదేశంలో నిరసన గలం వెల్లువెత్తుతుంది. సో దేశ రాజధాని నగర వీధుల్లో ఫెడరల్ దళాలను మోహరించడాన్ని వ్యతిరేకిస్తూ శనివారం వాషింగ్టన్ డీసీలో అనేక మంది రోడ్డెక్కారు. సో తక్షణమే నేషనల్ గార్డుల మోహరింపును ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. నగరంలో నేరాలు పెచ్చుమీరుతున్నాయంటూ గత నెలలో trump వాషింగ్టన్ డీసీలో ఫెడరల్ దళాలను మోహరించారు. సో మెట్రోపాలిటన్ పోలీస్ విభాగాన్ని కూడా నేరుగా ఫెడరల్ నియంత్రణలోకి తీసుకొచ్చారు. దీన్ని ఫెడరల్ ప్రభుత్వ అతిక్రమణ చర్యగా ప్రజాస్వామ్యవాదులు ఖండిస్తున్నారు. సో trump తక్షణమే వెళ్ళిపోవాలి, డీసీకి స్వేచ్ఛ కల్పించాలి, నిరంకుశ తత్వాన్ని ప్రతిఘటించండి తదితర పోస్టర్లను నిరసనకారులు ప్రదర్శించారు. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే గనక ఫెడరల్ దళాలను మోహరించిన దాన్ని వ్యతిరేకిస్తూ వాషింగ్టన్ డీసీలో అయితే చాలా మంది ప్రజలు రోడ్డెక్కారని చెప్పొచ్చు. సో ఏదైతే ఫెడరల్ దళాలని వ్యతిరేకిస్తున్నారు, మోహరించారో దాన్ని ఉపసంహరించుకోవాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. ఇలా ఎన్నో డెసిషన్స్ అయితే డొనాల్డ్ trump ని తలపట్టుకున్నాయని చెప్పొచ్చు. అంటే ఆయన ఇంటెన్షనల్ గా చేస్తున్నాడా, కావాలని చేస్తున్నాడా, లేకపోతే నిజంగా ఏదైనా మానసికమైన దాంతో బాధపడుతున్నాడా, ఎందుకు ఇలాంటి డెసిషన్స్ తీసుకున్నాడు, అసలు ఏమైంది trump కి అంటూ కూడా చాలా మంది అడగడం జరిగింది. సో ఈ క్రమంలో డొనాల్డ్ trump తీసుకున్న అవకతవకల డెసిషన్స్ అయితే చాలా మంది ఇండియన్స్ నే కాదు, అమెరికన్స్ నే కాదు, IT వాళ్ళనే కాదు, ఎంతో మందిని కూడా ఇబ్బంది పెడుతున్నాయని చెప్పొచ్చు. ఈ క్రమంలో డొనాల్డ్ trump తీసుకున్న డెసిషన్స్ కూడా వెనక్కి తీసుకోవాలంటూ అక్కడ నిరసనకారులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు చూసుకుంటే కనుక వాషింగ్టన్ డీసీలో అయితే తీవ్రమైన ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు దీని తర్వాత నిరసన తర్వాత ఎలాంటి మార్పులు చేర్పులు వస్తాయో వేచి చూడాల్సిందే.